సామాజిక సేవ కార్యక్రమాలతో ప్రజలకు దగ్గరైన ప్రజల మనిషి నవీన్ యాదవ్ ను గెలిపించుకుని జూబ్లీహిల్స్ ను అభివృద్ధి చేసుకోవాల్సిందిగా జూబ్లీహిల్స్ ఓటర్లను ఉద్దేశించి అఖిల భారత యాదవ మహాసభ రాష్ట్ర యువజన అధ్యక్షులు గొర్ల యశ్వంత్, ఖమ్మం జిల్లా డీసీసీబీ డైరెక్టర్, అఖిల భారత యాదవ మహాసభ ఖమ్మం జిల్లా గౌరవ అధ్యక్షులు మేకల మల్లిబాబు యాదవ్, బద్దుల ప్రశాంత్ యాదవ్, అఖిల భారత యాదవ మహాసభ జనగాం జిల్లా అధ్యక్షులు సిద్దిరాజు యాదవ్ పిలుపునిచ్చారు. జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక ప్రచార పర్వం ఈ రోజుతో ముగియనుండగా పార్టీల సమీకరణాలు మారిపోతున్నాయి.
జరుగుతూ ఉన్నది. ప్రతి డివిజన్లో కూడా పబ్లిక్, ముఖ్యంగా బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ సోదరులందరూ కూడా, సోదరులు సోదరి మనులు కూడా మన కోసం నవీనన్న కోసం కష్టపడడం జరుగుతూ ఉన్నది. అయితే వాళ్ళందరికీ కూడా ఎవరైతే ఈరోజు లాస్ట్ ప్రచారం, ఈరోజు లాస్ట్ ముగించుకోబోతున్నాము. సో ఇప్పటివరకు పనిచేసిన వాళ్ళందరికీ కూడా మా అఖిల భారత యాదవ్ మహాసభ నుంచి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు. అయితే ఈరోజు నవీనన్న కోసము ఇంతగా కష్టపడుతున్న అందరికి కూడా ముఖ్యంగా మేము విన్నపించుకుంటుంది ఏంటంటే, బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ సోదరులందరూ కూడా 50% పైచిలుకు ఓట్లు మన జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో ఉన్నాయి. సో కావున మన ఏకైక ప్రధానమైనటువంటి పార్టీలలో ముఖ్యంగా బీసీ సోదరుడైనటువంటి నవీన్ యాదవ్ గారిని అందరూ కూడా ఒక్కసారి ఆలోచించి అతనికి ఓటు వేసి అతన్ని ముందుకు పంపిస్తే రాబో రోజుల్లో జూబ్లీహిల్స్ డెవలప్మెంటే కాకుండా యాదవుల సమస్యలు, బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ సమస్యలు కూడా తీర్చే విధంగా ఆయన ముందుకు పోతారని మేము ఆకాంక్షిస్తూ ఉన్నాము. మరి గట్టి నమ్మకం కూడా ఉన్నది. అదే కాకుండా భారీ మెజారిటీతోటి ఇప్పుడు గెలుపు ఖాయం అయిపోయింది. దాదాపు 50,000 పైచిలుకు ఓట్లతో గెలుస్తూ ఉన్నాడు. సర్వే రిపోర్ట్లు కూడా అదే విధంగా ఉన్నాయి. కాబట్టి మనము ఇంకా ఎక్కువ మెజారిటీ కోసము ప్రయత్నం చేస్తే ఈ 2 రోజులు కూడా ప్రతి మనిషి, ప్రతి ఒక్క బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ సోదరులందరూ కూడా ఒక్కొక్కరు కూడా ఒక 5 ఓట్లు వేయించినా కూడా మంచి మెజారిటీతో గెలుస్తారని నేను మీ అందరికి కూడా, జూబ్లీ హిల్స్ ఓటర్స్ అందరు కూడా మేము విన్నవించుకుంటా ఉన్నాము. Thank you.